మా ఏంటి మా మంచి మంచి స్మెల్ వస్తుంది.
ఎండి చేప, వంకాయ, టమాటాస్ అన్నీ.
గుమాయించి వస్తుంది మా స్మెల్.
ఇగో ఎండి చేప, వంకాయ, టమాటా నూనెలో బాగా మగ్గబెట్టా. ఇప్పుడు చేపల్ని పక్కన ఇలా వేపుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసి వేపుకొని వేస్తే చాలా బాగుంటుంది స్మెల్. చూడండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా చేపల్ని వేపుకొని వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది కొన్ని రకాలుగా చేస్తారు ఫ్రెండ్స్, నేనైతే ఇలా చేస్తా. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అన్నీ వేగనిచ్చేసి, కొంచెం అంత కరివేపాకు వేగనిచ్చేసి, ఉప్పు, కారం, ఉప్పు పసుపు వేసే ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం, మన రుచికి సరిపడా కారం. ఏంటి ఫ్రెండ్స్, సమాజం అసలు ఎటు నుంచి ఎటు వెళ్తుందో. ఈ దారుణాలు చూస్తుంటే మైండ్ కూడా పనిచేయట్లేదు ఫ్రెండ్స్. ఏంటి అసలుకి ఎంత ఎంత అలా మంచిగా ఎంత అలా ఉన్నా ఈ సమాజం నిజంగానే బతకలేదు ఫ్రెండ్స్. ప్రతిదీ ఒకళ్ళకి ప్రతిదీ లేడీ ఒక్కళ్ళే ఉన్నారంటే ఒంటరి మహిళ ఎవరు అండ లేకపోతే అసలు ఎవరు వచ్చి చేస్తారు ఫ్రెండ్స్? ఎవరు చేస్తారు? ఎవరు సాయం చేస్తారు? ఎవరు వస్తారు? ఎవరైనా ఎవరికైనా చెప్పామనుకో, ఇదిగోండి తర్వాత వస్తాం, రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, తర్వాత చేస్తామమ్మా అని చెప్తారు. అలా మహిళ ఏమి పోరాడలేక ఏం చేయలేక ఆ పని చేసుకున్నట్టుంది ఫ్రెండ్స్. నేను చెప్పింది కరెక్టా రాంగో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేదో ఊర్లో చెల్లెల్నో అక్కనో తోడబుట్టిన వాడే చంపేశాడంట ఆస్తి కోసం. అట్లా ఉన్నాయి రోజులు ఈ రోజులు. అంతా మోసాలు, అన్యాయాలు, అకృత్యాలే ఎక్కువ నడుస్తున్నాయి ఫ్రెండ్స్. నమ్మించి మోసం చేస్తున్నారు. ఈ చిన్న వీడియో కానీ నచ్చితే like and share and subscribe చేయండి ఫ్రెండ్స్. బాయ్.